మాత్రం శివారాధనకి లేనే లేదు. సాధారణంగా కూడా భగవంతుని జపించాలంటే దానికి సమయ నియమం అంటూ ఏమీ ఉండదు. అని సతతం కీర్తయంతో మామని, సతతం అంటే ఎల్లప్పుడూ, అనన్యాశ్చింతయంతో అంటే ఎల్లప్పుడూ కూడా అన్య చింతలు మానేసి నన్నే చింతించినట్లయితే మీ యోగక్షేమాలు నేను చూస్తాను అని పరమాత్మ తెలియజేశాడు. కాబట్టి ఆ విధంగా ఈరోజు మరి ఆలస్యమైనా కూడా కార్యక్రమాన్ని సశాస్త్రీయంగా మనం భగవంతుని యొక్క అర్చన, అభిషేకం, అదేవిధంగా యజ్ఞ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నాము. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు అధ్యక్షులైనటువంటి మనం జగదీశ్వర్ గారు, అదేవిధంగా కమిటీ సభ్యులందరూ, ఈ కార్యక్రమానికి సహకారం చేసినటువంటి భక్తులందరికీ కూడా అభినందనలు. పార్వతీ పరమేశ్వరుల యొక్క దివ్యానుగ్రహం కూడా ఈ భక్తులందరిపైన ప్రసరించాలని ఆశిస్తూ, మరి ఈరోజు శివరాత్రి, Mahashivratri. శివరాత్రి అంటే ఏమిటి అంటే దానికి శివస్య రాత్రి శివరాత్రి అని షష్ఠీ తత్పురుష సమాసం చెప్పారు. శివుని యొక్క రాత్రిని ఏమంటారంటే శివరాత్రి అని పిలుస్తారు. మళ్ళీ ఈ శివునకు సంబంధించినటువంటి రాత్రి కావున శివరాత్రి అని కూడా చెప్తారు. మొత్తం మీద ఈరోజు ఏం చేయాలి అంటే శివునికి సంబంధించినటువంటి చింతన, అదేవిధంగా పారాయణం కానీ అభిషేకాదులు మొదలైనవన్నీ కూడా చేస్తూ మనం ఈ కాలాన్ని మనం సద్వినియోగం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. శివ శివ అంటే ఆ శబ్దానికి అర్థం మనం చూసినట్లయితే శివ కళ్యాణం తద్యోగ ఇది శివ అని చెప్పారు. శివ అంటే శుభమును కళ్యాణమును ప్రసాదించేటటువంటి వారు. కాబట్టి శివుణ్ణి ఆరాధన చేసినట్లయితే శుభాలు కళ్యాణాలు ఇవన్నీ శుభ అన్నీ కూడా మనకి కలుగుతాయి అని మనకు ఆ శబ్దార్థం తెలియజేస్తూ ఉంది. Samba sada Shiva Samba sada Shiva sada Shiva సాంబ శివ కమలాక్షార్చిత కైలాస ప్రియ కరుణా సాగర కాంతి శివ. ఖడ్గశూల మృగ ఖడ్గాద్యాయుధ విక్రమ రూప విశ్వేశ శివ Samba sada Shiva సాంబ Samba sada Shiva సాంబ శివ. గంగాగిరి సుత వల్లభ గుణహిత శంకర సర్వజనేశ శివ Samba sada Shiva Samba sada Shiva. ఘాతక భంజన పాతక నాశన గౌరి సమేత గిరీశ శివ. చండ వినాశన సకల జన ప్రియ మండలాధీశ మహేశ శివ Samba sada Shiva సాంబ సదా సాంబ సదా శివ సాంబ శివ. ఛత్ర కిరీట సుకుండల శోభిత పుత్ర ప్రియ త్రిగుణేశ శివ. జన్మజరామృతినా
Samba sada Shiva Samba sada Shiva
ఝంకారాశ్రయ భుంగిరిటి ప్రియ ఓంకారేశ మహేశ శివ.
Samba sada Shiva Samba sada Samba sada Shiva Samba Shiva
Samba sada Shiva Samba sada Shiva Samba sada Shiva Samba Shiva Samba sada Shiva Samba sada Shiva
Samba sada Shiva Samba sada Shiva Samba sada Shiva Samba Shiva
Samba sada Shiva Samba sada Shiva Samba sada Shiva Samba Shiva
Samba sada Shiva Samba sada Shiva Samba sada Shiva Samba Shiva
Samba sada Shiva Samba sada Shiva Samba sada Shiva Samba Shiva
Samba sada Shiva Samba
Samba sada Shiva Samba Shiva.
Samba sada.
నమః పార్వతీపతయే. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హరిషే నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేత.
సమయాన్ని లెక్క చేయకుండా ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోయి బ్రహ్మాండంగా నడిపించినందుకు మనస్ఫూర్తిగా అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ముఖ్యంగా ఈ శివరాత్రి కార్యక్రమం నెల రోజుల క్రితం స్వామివారిని మేము మాట మీద మాట కార్యక్రమం ఉంది స్వామి, ఇట్లా సంగతి మరి ఆలోచన చేద్దాం, మంచిగా ఉంటుంది, మాస శివరాత్రి కూడా వస్తుంది కనుక దేవరకొండ పట్టణంలో అని చెప్పేసి అనుకున్నాం. ఆ సంకల్పంలోనే స్వామి గారు దేవరకొండ పెట్టండి బాగుంటుంది అని ఆలోచన చేస్తే మా కమిటీ మెంబర్లకు కూడా చెప్పి వెంటనే అప్రూవల్ తీసుకొని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. చాలా బాగా జరిగింది కార్యక్రమం.